మదిలో ఏముండాలి? దేవుని వాక్యం ఉండాలి, గదిలో ప్రార్థన ఉండాలన్నాడు. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. నా సముఖమున నియమించినదేమనగా, నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండి నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవంగల దేవుడు, ఆయనే యుగయుగములుండువాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకుండును. ఇప్పుడు ఇరవై ఏడో వచనం చదువుదాం. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఆయన విడిపించువాడును రక్షించువాడనై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలు ఆశ్చర్య కార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెనని రాయించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న ఈ వాక్య భాగంలో మనం ధ్యానం చేయబోయే మాట ఏంటంటే, ఆయనే రక్షించువాడు. ఆయన రక్షించువాడు. రక్షించేది సహజంగా మనుషులు చాలా విషయాలు రక్షించవచ్చు. ఉదాహరణకి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాడు అనుకోండి, వాడిని ఎలాగైనా రక్షించవచ్చు. లేదా ఎక్కడైనా నీళ్ళల్లో మునిగిపోతున్నాడు అనుకోండి, వాడిని ఎలాగైనా మనం రక్షించవచ్చు. లేకపోతే ప్రయాణం చేస్తున్న వ్యక్తి సడన్గా ఏదైనా ఒక వాహనం కింద పడిపోతున్నప్పుడు మనం గవాన లాగి బయటికి అతన్ని రక్షించగలం మనం. ఇది సహజంగా మనుషుడు కూడా రక్షించగలిగినవి కొన్ని ఉన్నవి, దేవుడు మాత్రమే రక్షించేవి కొన్ని ఉన్నాయి. అయితే మాదీయుడగు దర్యావేసినటువంటి రాజు ఏం మాట్లాడుతున్నాడంటే, ఆ యెహోవా లేక దానియేలు యొక్క దేవుడు ఆయన జీవం కలిగిన దేవుడు, ఆయన యుగయుగములుండువాడు, ఆయన విడిపించువాడు, ఆయన రక్షించువాడు అన్నాడు. యేసు ప్రభు వారి గురించి మనము ఆలోచన చేస్తే మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూద్దాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అని యోసేపుతో గబ్రియేలు దూత మాట్లాడినట్టుగా మనం ఈ మాటలు గమనించాలి. వాస్తవంగా గబ్రియేలు దూత వచ్చి ఎందుకోసము యోసేపుతో మాట్లాడవలసిన పరిస్థితి వచ్చిందయ్యా అంటే, వారికి వివాహం కాకముందే పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉన్నటువంటి మరియను చూసి, మాకు ప్రదానం చేయబడింది, ఎంగేజ్మెంట్ అయిపోయింది, మాకు వివాహం కాకముందు ఈమె గర్భం దాల్చింది కదా అని చెప్పేసి రహస్యంగా ఆమెను విడిచిపెట్టాలనుకున్నాడు. కొన్నిసార్లు రహస్యంగా ఏదో చేయాలనుకుంటాం మనం.
రహస్యాలన్నీ ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. రహస్యములు ఆయనకే చెందునని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి రహస్యంగా యోసేపు మరియమ్మను విడిచిపెట్టాలనుకున్నప్పుడు ప్రభుదూత వచ్చాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై వచనంలో అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము, ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును అని చెప్పాడు. హల్లెలూయా. ఆ మాట విన్న తర్వాత ఆయన ఏం చేశాడో చూడండి, ఇరవై నాలుగు వచనంలో యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకున్నాడు. ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. హల్లెలూయా. యేసు అనగా రక్షకుడు. రక్షకుడు అనేటువంటి అర్థం ఇచ్చేటువంటి యేసు ఆమె గర్భాన పుట్టబోతున్నాడని గబ్రియేలు దూత ద్వారా వర్తమానము ఎవరికి అందబడింది? యోసేపుకి అందబడింది. ఆ మాట విన్నటువంటి ఆయన ఆ గబ్రియేలు దూత చెప్పిన రీతిగా ఆమె దగ్గరికి చేర్చుకొని యేసు పుట్టేంత వరకు కూడా ఆమె ఎరగకుండా ఉండెను. ఆమె యొక్క యోగక్షేమాలు చూసుకుంటూ ఆయన ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మాదీయుడగు దర్యావేషు చెప్పిన మాట బట్టి మనం ఆలోచన చేస్తే ఆయన రక్షించువాడు అనేటువంటి మాటను గమనిస్తే దేవుడు రక్షించేవాడు. ఆ దేవుడు యేసు అనేటువంటి నామధేయంతో ఈ భూలోకానికి వచ్చి ఆయన రక్షించడానికి వచ్చాడు. యేసు ప్రభు తన మాటల్లో చెబుతూ కూడా ఈ మాట చెప్పాడు. ఏమని చెప్పాడు అని మనం గమనిస్తే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాం. అయితే నేను పాపులను పిలవచ్చితిని గాని నీతిమంతులు పిలవరాలేదు గనక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరనని వాక్య భావం ఏమిటో మీరు నేర్చుకోండి అని చెప్పాను. అంటే టోటల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన రక్షించేటివాడు. వాక్య ఆధారం చేత దేని నుంచి రక్షిస్తాడనే విషయాలు మనం కొన్నిటిని మనం ధ్యానం చేసినట్లయితే, మొట్టమొదటిది వారి పాపము నుండి వారిని రక్షించును అన్నాడు. హల్లెలూయా. పాపముల నుండి మనిషిని రక్షించేటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు అనే రక్షకుడు. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదహైదవ వచనంలో ఒక మాట ఉంది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని మాట నమ్మదగినదియు పూర్ణ అంగీకారమై ఉన్నది అని అంటాడు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు విన్నా వినకపోయినా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిందే ఒకటే ఉద్దేశం, ఏది? పాపులను రక్షించుట కొరకు. వాస్తవంగా ఈ భూలోకంలో పాపులు అనేవారు ఉన్నారా అని అంటే రోమా మూడు ఇరవై మూడులో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారన్న. రోమా మూడు పదకొండు వచనంలో నీతిమంతుడు లేదు, ఒక్కడును లేడు, అందరూ త్రోవ తప్పిపోయి ఉన్నారు అన్నాడు.
రోమా ఆరు ఇరవై మూడులో అంటాడు, ఏలైనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే క్రీస్తు యేసునందు విశ్వాసము నిత్య జీవం అన్నాడు. అంటే మనుషులందరూ కూడా పాపములో ఉన్నారు, పాపంలో పెరుగుతున్నారు, పాపంలో జీవిస్తున్నారు, పాప సంబంధమైనటువంటి బ్రతుకును బ్రతుకుతూ చివరికి మరణిస్తున్నారు. ఆ మరణం వలన మనుషులు పాతాళానికి వెళ్ళిపోతున్నారు, అగ్ని గుండానికి అర్హులైపోతున్నారు. అందుకోసమే దేవుని చేత చేయబడిన మనిషి పాపంలో పుట్టాడు, పాపంలో పెరుగుతున్నాడు, పాపంలోనే మరణించుట దేవునికి ఇష్టం లేక పాపులను రక్షించుట కొరకే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఆయన వచ్చాడు. మత్తయి సువార్తలో మనం చదివిన మాట అదే, తొమ్మిది పదమూడులో, నేను నీతిమంతులను పిలువుటకు రాలేదు కానీ పాపులనే పిలువుటకు నేను వచ్చితిని అన్నాడు. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం పది వచనంలో, నశించిన దాన్ని వెదకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చిననే మాట కూడా చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపముల నుండి రక్షించుట కొరకై ఈ రక్షకుడు వచ్చాడు. అందుకే ఆనాడు మాదీయుడగు దర్యావేషు మాటల్లో దానియేలు యొక్క దేవుడైన యెహోవా ఆయన జీవము గలవాడు, ఆయన యుగయుగములు ఉండువాడు, ఆయన విడిపించువాడు, ఆయన రక్షించువాడు. దేని నుంచి రక్షిస్తాడంటే పాపము నుంచి రక్షిస్తాడు. ఆయన ఉద్దేశం ఏమైందంటే సింహాల నోటి నుంచి రక్షిస్తాడనే ఉద్దేశం ఆయన ఉండొచ్చు, కానీ దాన్ని మనం ఆధారం చేసుకుని ఆలోచన చేస్తే ఆ రక్షకుడైనటువంటి ప్రభువు ప్రభువైన యేసుక్రీస్తు వారు వారి పాపముల నుండి, అనగా ఎవరెవరు పాపములో ఉన్నారో వారి పాపం నుంచి రక్షించగలిగిన సామర్థ్యం ఆయనకు మాత్రమే ఉంది. ఇక భూలోకంలో మనుషులు అనే వారికి, దేవుళ్ళు దేవతలు అనబడే వారికి ఎవరికి అధికారము లేదు. ఒకానొక సందర్భంలో యేసు ప్రభు వారి దగ్గరికి పక్షవాయువులను మోసుకుంటూ వచ్చారు. పక్షవాయువులను మోసుకుంటూ వచ్చినప్పుడు అక్కడ స్థలం లేని కారణాన్ని బట్టి వాళ్ళు ఏం చేశారు, పైనున్న పెంకులను తీసి లోపలికి దించారు. దించినప్పుడు ప్రభు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. నీ పాపములు క్షమించబడ్డాయని చెప్పిన వెంటనే అక్కడ ఉన్నటువంటి వారంతా సనుక్కుంటున్నారు, అసలు పాపాలు క్షమించటకు ఇతనికి ఏం అధికారం ఉంది? ఇతడు ఎవడు పాపాలు క్షమించటానికి? అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి తెలుసా? పాపాలు క్షమించేది ఎవరు? దేవుడే. కానీ యేసు ప్రభు ఎందుకు పాపాలు క్షమిస్తున్నాడు అన్నప్పుడు యేసయ్య ఒక మాట చెప్పాడు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో, అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పాడు. హల్లెలూయా. మనం తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? లోకమంతటికి తెలియపరచవలసింది ఏంటో తెలుసా? మనిషి పాపాన్ని ఎవరు తీసేయలేరు, మనిషి పాపాన్ని ఎవరు క్షమించలేరు. మనిషి పాపాన్ని తీసేసి పరిశుద్ధునిగా చేసి పరలోక రాజ్యం చేర్చగలిగిన ఏకైక దేవుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే. హల్లెలూయా.
బయటికి వెళ్ళి యేసు ప్రభు దేవుడు, ఆయన పాపాలు రక్షించేటువంటి దేవుడు, పాపం నుంచి విమోచించేటువంటి దేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు లేడని చెప్పే ధైర్యం మనకుందా? పాపులను రక్షించడం కొరకై ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు వారు తప్ప మనిషిలో ఉన్న పాపాన్ని క్షమించి రక్షించి పరలోక రాజ్యం చేర్చే దేవుడు అంటూ ఈ భూమి మీద ఎవరు లేనే లేరు అనే సంగతి మనం గుర్తెరిగి ఈ లోకంలో మనం ముందు కొనసాగాలి. ఎందుకోసం ఆయనే పాపం నుంచి రక్షించగలడనంటే ఆయన పాపము లేనివాడు గనుక. పాపము లేనివాడు పాపములో ఉన్నవాడిని రక్షించే సామర్థ్యం ఆయనకు ఉంటుంది. అందుకోసమే ప్రియులారా గమనించండి, పాపులను రక్షించుట కొరకే ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు గనుక మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, వారి పాపముల నుండి, అనగా ఏ వ్యక్తి అయితే పాపంలో ఉన్నాను అనుకుంటున్నాడో, ఏ వ్యక్తి అయితే నేను పాపం చేశాను అనుకుంటున్నాడో, ఏ వ్యక్తి అయితే నా పాపానికి పరిహారం ఎక్కడ దొరుకుద్ది అని అనుకుంటున్నాడో, వాక్యం దగ్గరికి వస్తే వాక్యం సెలవిస్తుంది, నీ పాపము నుంచి, నీ శాపము నుంచి, నీకున్నటువంటి ఉగ్రత, నీ మీద ఉన్నటువంటి ఉగ్రత నుంచి విడిపించగలిగినటువంటి ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ఇక్కడ యేసు ప్రభు వారు పాపముల నుంచి రక్షిస్తాడు. రెండవది చూడండి, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడవ వచనం. వారిని ఏకజనముగా చేసి వారికందరికీ ఒక రాజునే నియమించెదను. తమ విగ్రహముల వలన కానీ, తాము చేసి ఉన్న హేయక్రియల వలన కానీ, ఏ అతిక్రమ క్రియల వలన కానీ వారిక మీదట తమ్మును అపవిత్రపరచుకొనరు. తాము నివసించిన చోట్లన్నిటిలో వారు మానక పాపములు ఇక చేయకుండా వారిని రక్షించి వారిని పవిత్రపరిచెదను అంటున్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలును ఉద్దేశించి యెహెజ్కేలైన దైవజనంతో మాట్లాడుతున్నాడు. వారు చెయ్యని పాపం అంటూ లేదు. ఏ స్థలానికి వెళితే ఆ స్థలంలో పాపం చేస్తా ఉన్నారు. అయితే నేనేం చేస్తానో తెలుసా యెహెజ్కేలా, వారితో ఈ మాట చెప్పు. ఏంటి ఆ మాట అంటే, వారు పాపము చేయకుండా నేను వారిని రక్షిస్తానని చెప్పు అన్నాడు. హల్లెలూయా. పాపము నుంచి రక్షించడమే కాదు, పాపము చేయకుండా రక్షించేటువంటి దేవుడు ఈ దేవుడు. చాలా మంది దేవుళ్ళు ఉన్నారు లోకంలో. పాపం చేయి, దొంగతనం చేయి, వ్యభిచారం చేయి, ఏమన్నా చేయి, ఏమన్నా అంటారా? ఉదాహరణకు మనం గమనిస్తే ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మంచి యవనస్తుడు కనపడతాడు అక్కడ. ఆయన పేరు యోసేపు. యోసేపు తన యజమానైన పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు ఆ పోతీఫరు ఇంటిలో ఉన్న ప్రతి దానిని కూడా దేవుడు ఆశీర్వదించాడంట. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం మూడవ వచనం చదువుదాం. యెహోవా అతనికి తోడై ఉండెననియు, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షం కలిగిన గనక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. అతడు తన ఇంటి మీద తనకు కలిగినదంతటి మీదను అతన్ని విచారణకర్తగా నియమించిన కాలం మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్త మీద ఉండెను అని మాట చూస్తున్నాం. అంటే యోసేపు ఒక బానిసగా వెళ్ళాడు ఐగుప్తు దేశానికి. ఆ ఐగుప్తు దేశంలో ఫరో రాజు ఉన్నాడు. ఆ ఫరో రాజు కింద ఆ ఉన్నటువంటి ఉద్యోగస్తుడు ఈ యొక్క పోతీఫరు. ఈ పోతీఫరు ఎప్పుడైతే దాసుడైనటువంటి యోసేపును తీసుకున్నాడో ఆ యోసేపుకు పనులు కొన్ని అప్పగించాడు. అయితే ఆ పనులు అప్పగించినప్పుడు ఆ పనులు చేస్తున్న యోసేపుకు దేవుడే తోడైనాడని ఇతను గ్రహించగలిగాడు. ఇతను గ్రహించి ఏం చేశాడు తెలుసా? ఇప్పటి నుంచి నా ఇంటిలో ఏదున్నా సరే సమస్తం నువ్వే చూసుకోవాలి యోసేపు, నేను చాలా బిజీ పర్సన్ కాబట్టి ఇప్పటి నుంచి నా ఇంట్లో సమస్తం నువ్వే చూసుకోవాలని యోసేపుకు బాధ్యత అప్పగిస్తే, అప్పగించిన తర్వాత నిజంగా అంతకుముందు లేని ఆశీర్వాదం యోసేపును బట్టి పోతీఫరు ఇంటిని దేవుడు ఏం చేశాడంట? అన్ని విషయాల్లో ఆశీర్వదించాడంట. అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. అన్ని విషయాల్లో ఆశీర్వదించబడినటువంటి ఆ కుటుంబంలో ఒక యజమానురాలు ఉంది. ఆమె పోతీఫరు యొక్క భార్య. తనతో పాపం చేయాలని కోరినప్పుడు యోసేపు తన మాటల్లో ఒక మాట అన్నాడు. నిజంగా చూడండి, చాలా కుటుంబాల్లో, చాలా పట్టణాల్లో యజమానులు వారి పనుల మీద ఉన్నప్పుడు వారి భార్యలు మరొకరితో అక్రమ సంబంధాలతో వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఇది వాస్తవము. టీవీల్లో మనం చూస్తుంటాం, వార్తల్లో మనం చూస్తుంటాం, ఎవరైనా చెప్పగా కూడా మనం వింటున్నాం. కొన్నిసార్లు కండ్లారా కూడా చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇరుగు పొరుగు వారు మాట్లాడుకుంటున్నప్పుడు వింటున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అలాంటి సందర్భమే దేవుని భయము భక్తి కలిగినటువంటి దా యొక్క యోసేపు యొక్క జీవితంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. పాపము చేయడానికి అవకాశం కలిగిన ఆ సందర్భంలో తాను మాట్లాడిన మాట ఏంటో తెలుసా? ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకొందును అన్నాడు. ఈ సామర్థ్యము ఆ పాపము చేయకుండా కాపాడబడ్డానికి, లేక ఆ పాపము చేయకుండా ముందడుగు వేయకుండా ఉండేటువంటి సామర్థ్యం ఎవరిచ్చారు యోసేపుకి? యోసేపుకు దేవుడే ఇచ్చాడు. ఒకవేళ దేవుడు ఇవ్వకపోతే నిజంగా యోసేపు ఒక అడుగు ముందుకేసేవాడు, ఆమె యొక్క కోరికను తీర్చేవాడు, ఆ మీదట చంపివేయబడేవాడు కూడా.
కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, పాపము చేయకుండా రక్షించేటువంటి దేవుడైన. ఆదికాండము ఇరవై అధ్యాయం మొదటి నుంచి. అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశునకును షూరునకును మధ్య ప్రదేశంలో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను. అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను గనుక గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు వద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తం నువ్వు చచ్చినవాడవు సుమా అని చెప్పెను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనుక అతడు, ప్రభువా, ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా? ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా? మరియు ఆమె కూడా అతడు నా అన్న అనెను. నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థంగా ఈ ఈ పని చేస్తున్నా నేను. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయంతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును. మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించితిని, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు అన్నాడు. హల్లెలూయా. అంటే దేవుని యొక్క సామర్థ్యం ఏంటో తెలుసా? ఒక వ్యక్తి పాపము చేయడానికి అవకాశాలు ఉన్నా సరే గాక ఆ పాపము చేయకుండా వారిని ఏం చేస్తాడు? ఆయన రక్షిస్తాడు. వాస్తవంగా అబ్రహాము చెప్పింది అబద్ధమే, శారమ్మ చెప్పింది కూడా అబద్ధమే. కానీ వాళ్ళు ఎందుకు చెప్పారు అక్కడంటే, ఒకవేళ అబ్రహాము యొక్క భార్య అంటే భర్తను చంపేసి భార్యను తీసుకుని పోతారేమో. ఆ మాట చెప్పిన కారణాన్ని బట్టి అబీమెలెకు రాజు అంటున్నాడు దేవుని దగ్గర స్వప్నంలో, అంటే కలలో అంటున్నాడు, అయ్యా ఆమెను ముట్టొద్దని చెప్పిన వాస్తవమే, కానీ అతను ఏం చెప్పాడు? నాకు చెల్లెలని చెప్పాడు, ఈమె కూడా అన్న అని చెప్పింది, అందుకోసమే నేను ఇంటికి తీసుకొచ్చాను తప్ప అయినా సరే నేను ఏం చేయలేదయ్యా, ఆమెను ముట్టుకోలేదు, ఆమె పట్టుకోలేదని చెప్పేసి అబీమెలెకు రాజు అన్నప్పుడు దేవుడు అన్నాడు, ఆమెను నేనే ముట్టనివ్వలేదు అన్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుని బిడ్డలకు ఒక ప్రొటెక్షన్ ఉంటుంది, దేవుని బిడ్డలకు ఒక కంచె ఉంటుంది ఖచ్చితంగా. యెహోవా యందు భయభక్తుల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును కదా. కాబట్టి పాపము చేయకుండా రక్షించేటువంటి దేవుడు. ఒకవేళ దేవుడు అక్కడ ఆపకపోయింటే యోసేపు పాడైపోయేవాడే, అబ్రహాం భార్య అయిన శారా కూడా పాడైపోవాల్సిందే. వారి దేహంతో వారు పాపం చేయవలసిన వారై ఉన్నారు. జారత్వం చేయవలసిన అవకాశం చాలా మెండుగా కనపడింది అక్కడ. అయినా సరేగాక వారు చేయలేదంటే కారణం ఏంటో తెలుసా? పాపము చేయకుండా దేవుడే వారిని ఆపివేశాడు. ఒక వ్యక్తి పాపం చేయకుండా ఆపబడాలి అని అంటే ఒక పని చేయాలి. ఏంటా పని అంటే హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనం చదువుదాము. నీ ఎదుట నేను పాపము చేయకూడనట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అన్నాడు. హల్లెలూయా.
ఒక వ్యక్తి పాపము చేయకుండా దేవుడు రక్షిస్తాడు వాస్తవమే, కానీ ఎలా రక్షిస్తాడంటే ఆ పాపము చేయడానికి అవకాశం వచ్చినటువంటి ఆ వ్యక్తి యొక్క హృదయంలో ఏముండాలి? దేవుని వాక్యము ఉండాలి. దేవుని వాక్యం అనేది నీ హృదయంలో ఉంటే పాపము చేయడానికి అవకాశాలు వచ్చినా సరే వాటిని ఏం చేస్తావు నువ్వు? అధిగమించి ముందుకి వెళ్ళిపోగలుగుతావు. దేవుని వాక్యము యోసేపులో ఉంది కాబట్టి ఆయన పాపము చేయడానికి ఇష్టపడలేదు. నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కారం చేసి నా దేవుని దృష్టికి పాపం కట్టుకుందును అని ప్రశ్నించుకున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనం పాపం చేయడానికి చాలా రకాల అవకాశాలు ఉన్నాయి. బైబిల్లో ఆజ్ఞ అతిక్రమమే పాపం అని రాయబడింది. మంచిదని తెలిసి చేయకపోతే కూడా పాపం అని రాయబడింది. ఎదుటి వాని సహోదరుని చూసి ద్రోహి అని అని చెప్పినా సరే పాపం అని రాయబడింది. లేదా మన అంతరంగంలో పగ, ద్వేషము, అసూయలు, కక్షలు పెట్టుకొని నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని తోటి కనబడే సహోదరుని ప్రేమించకపోతే కూడా పాపమని వాక్యం సెలవిస్తుంది. అదే వాక్యం మన హృదయంలో ఉందనుకోండి, ఇలాంటి పాపాలకు చోటు ఉంటుందా? ఇలాంటి పాపాలకు చోటు ఉండనే ఉండదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన హృదయాల్లో దేవుని వాక్యము ఉండాలి. అపోస్తుడైన పౌలు కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గుర్చిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అన్నాడు. క్రీస్తు వాక్యము సమృద్ధిగా మన హృదయాల్లో నివసించాలి. అందుకోసమే చిన్నపిల్లలకి కంఠత వాక్యాలు ఎందుకని? వారి హృదయాల్లో ఉండాలనే. అందుకే పెద్దలైన మన జీవితాల్లో కూడా ఎందుకు వాక్యం ఎన్నిసార్లు వినాలంటే ఈ వాక్యం మన హృదయంలో ఉండాలి. వాక్యం మన హృదయంలో సమృద్ధిగా ఉన్నప్పుడు పాపం చేసే అవకాశాలు చాలా వస్తాయి. అయినా సరే వాటిని అధిగమించడానికి శక్తి ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యమే. దేవుని వాక్యాన్ని హృదయంలో సమృద్ధిగా ఉన్నప్పుడు పాపం చేసే అవకాశాలు కూడా సమృద్ధిగా వస్తాయి. కానీ మనం పాపం చెయ్యం. ఎందుకోసం అంటే మన హృదయాల్లో ఏముంది? దేవుని యొక్క వాక్యం ఉంది. అందుకే ప్రియులారా, దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి, దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయాల్లో మన ఇంటిలో పెట్టుకోవాలి, దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. యాకోబు పత్రికలు అంటాడు కదా, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు సుమా అన్నాడు. యోసేపు యొక్క వృత్తాంతం కానీ అబీమెలెకు శారాను ముట్టకుండా ఉన్న వృత్తాంతం కానీ హృదయంలో ఉన్నదనుకోండి, నీకు అర్థమయ్యేది ఏంటో తెలుసా? నేను కూడా పాపము చేయకూడదని అర్థమైపోద్ది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుందాం. రక్షించేటువంటి దేవుడు మనల్ని పాపం నుంచి రక్షించేటువంటి దేవుడు, రెండవదిగా పాపము చేయకుండా రక్షించేటువంటి దేవుడు. మూడో విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను.
అపోస్తుడైన పౌలు రెండో తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును, యుగయుగములు ఆయనకు మహిమ కలుగునుగాక, ఆమేన్. ఇక్కడ పౌలు భక్తుడు తిమోతితో మాట్లాడుతూ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తుండే. ఏంటదంటే, పరలోక రాజ్యము చేరినట్లు నన్ను రక్షిస్తాడు దేవుడు అన్నాడు. మూడోది ఏంటంటే ప్రియులారా, పరలోక రాజ్యం చేరినట్లు రక్షించటం. చాలామంది ప్రభువుని నమ్ముకుంటారు, మధ్యలో లోకంలో కలిసిపోయి ఉంటారు, పాపంలో కలిసిపోయి ఉంటారు, దేవుణ్ణి విడిచిపెట్టేసి ఉంటారు. ఇక దేవుడు లేడు, ఏం లేడు అని చెప్పి చాలామంది జీవితాల్లో దేవునికి దూరం అయిపోయి ఉంటారు. మరి వీళ్ళందరూ పరలోక రాజ్యం పోతారా? బాప్తీసం పొందింటారు, ప్రభు బలలో పాల్గొంటుంటారు, దేవుని మందిరాలకు సహాయం చేసి ఉంటారు, పరలోక రాజ్యం పోతారా చెప్పండి? అంతవరకు నిలబడ్డవాడు మాత్రమే పరలోక రాజ్యము చేరుతాడు. ప్రకటన గ్రంథం మూడు పదిలో అంటాడు అన్నమాట. మరణం వరకు నమ్మకంగా ఉన్నటువంటి వారిని పరలోక రాజ్యం చేసేటువంటి బాధ్యత ఎవరిదంటే ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. యోహాను సువార్త పదో అధ్యాయం తొమ్మిదో వచనం, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు ఉండెను అన్నాడు. యోహాను సువార్త పదో అధ్యాయం ఎనిమిదో వచనం, గొర్రెల పోవు ద్వారమును నేనే అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనంలో యేసు నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు అన్నాడు. హల్లెలూయా. నేనే అన్నాడు అంతే. కాబట్టి రక్షకుడైనటువంటి ప్రభువు పరలోక రాజ్యం చేరినట్లు రక్షించేటువంటి దేవుడైనా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో అల్ఫా నేనే, ఒమేగా నేనే అన్నాడు. ప్రకటన ఇరవై ఒకటి ఆరులో కూడా అల్ఫాయు ఒమేగా నేనే అన్నాడు. ప్రకటన ఇరవై రెండు పదమూడులో కూడా అల్ఫా ఒమేగా నేనే. అల్ఫా ఒమేగా అంటే అర్థం ఏంటంటే ఆది నేనే, అంతము నేనే. ఆది అంతమైనటువంటి దేవుడు. యెషయా గ్రంథములో కూడా నలభై నాలుగో అధ్యాయము ఆరో వచనంలో అంటాడు, నేను మొదటి వాడను కడపటి వాడను అన్నాడు. భూత వర్తమాన భవిష్యత్ కాలం ఉండువాడ నేనే అన్నాడు. కాబట్టి భూత వర్తమాన భవిష్యత్ కాలం ఉన్నటువంటి అల్ఫా ఒమేగా అయినటువంటి దేవుడు, మొదటివాడు కడపటి వాడు అయినటువంటి దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచ్చిన చూద్దాం. నేను ఆయన చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతి నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అన్నాడు. హల్లెలూయా. మరణము యొక్క పాతాళము యొక్క తాళపు చెవులు ఎవరి చేతులు ఉన్నాయంట? రక్షకుడని పిలువబడే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క చేతుల్లో ఉన్నాయి.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పరలోక రాజ్యం ఒక వ్యక్తి చేరాలంటే మార్గం ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన లేకుండా నీ మంచితనం కానీ, నీ భక్తి కానీ, లేక నీ దాన ధర్మాలు కానీ, లేకపోతే నువ్వు చేసే యాత్రలు కానీ ఏది కూడా పరలోక రాజ్యాన్ని చేర్చదు. యేసు ప్రభు వారు చెప్పిన మాట అదే, నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం. కాబట్టి ఈ మూడు విషయాలు మన మనసులో పెట్టుకుందాం. ఈ రక్షకుడైనటువంటి దేవుడు పాపము నుంచి రక్షించే దేవుడు, రెండోది పాపము చేయకుండా రక్షించే దేవుడు, పాపము చేయకుండా పరిశుద్ధంగా ప్రభు కోసం బ్రతికిన వారిని పరలోక రాజ్యము చేరినట్లు రక్షించేటువంటి దేవుడు. ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఎవరిని రక్షిస్తాడు? ముప్పై నాలుగో కీర్తన ఏడవ వచనంలో ఒక మాట ఉంది, యెహోవా యందు భయభక్తి గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అన్నాడు. ఎవరిని రక్షిస్తాడంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్న వారిని ఆయన రక్షిస్తాడు. దానియేలును ఎందుకు రక్షించాడు సింహాల బోన్ల నుంచి అంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు గనుక రక్షించాడు. కాబట్టి భయభక్తులు గల వారిని రక్షిస్తాడు. మరి భయభక్తులు కలిగి ఉన్నావా? నీ జీవితంలో నువ్వే ప్రశ్నించుకో. రెండవది చూడండి, ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదవ వచనంలో ఒక మాట ఉంది, చదువుదాం. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. రెండవది ఏంటంటే నలిగిన మనసు ఉండాలి మనకు. కఠిన మనసు ఉండకూడదు, ద్రోహం చేసే మనసు ఉండకూడదు, నష్టం చేసే మనసు ఉండకూడదు, దోచుకునే మనసు ఉండకూడదు. మనకే మనసు ఉండాలి? విరిగిన నలిగిన మనసు ఉండాలి. ఒకప్పుడు సౌలుది కఠినమైన మనసు, క్రైస్తవులను చంపేవాడు. కానీ ఇప్పుడు ఏం మనసు అయింది అయింది? నలిగిన మనస్సు, విరిగి నలిగిన మనస్సు. విరిగి నలిగిన మనసు గల వారిని ఆయన రక్షిస్తాడు. మూడవది నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనం చదువుతారా? తన యందు భయభక్తు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. మూడోది ఏంటంటే మొర్రపెట్టే వారిని రక్షిస్తాడు ఆయన. భయభక్తులు గల వారిని రక్షిస్తాడు, నలిగిన మనసు గల వారిని రక్షిస్తాడు, దేవునికి మొరపెట్టే వారిని ఆయన రక్షిస్తాడు. ఎందుకంటే ఆయనే అల్ఫా ఒమేగా, ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు, ఆయనే రక్షించేవాడు, ఆయనే పాపం నుంచి రక్షించేవాడు, పాపం చేయకుండా రక్షించేవాడు, పరలోక రాజ్యము చేరినట్లు రక్షించేటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. అందుకోసమే ప్రియులారా, విరిగి నలిగిన మనసు మనకుందా? దేవుని యందు భయము భక్తి మనం కలిగి జీవిస్తున్నామా? నిజంగా దేవునికి మనం మొరపెట్టగలుగుతున్నామా? ఒకవేళ అలాగున్నట్లయితే తప్పకుండా దేవుడు మనల్ని రక్షిస్తాడు. రక్షించేటువంటి దేవునికి ఒక మూడు పేర్లు ఉన్నాయి. ఏంటి ఆ పేర్లు అంటే, యెషయా గ్రంథం ముప్పై మూడు ఇరవై రెండవ వచనం, యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. రక్షించేటువంటి దేవుడు నిజంగా ఆయన న్యాయాధిపతి, ఆయన శాసనకర్త, ఆయన రాజు. ఎలాంటి రాజు అంటే రాజులకే రాజు, ప్రభులకే అయినా ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల విషయాలు గుర్తుపెట్టుకుందాం. మాదీయుడగు దర్యావేషు చెప్పిన మాటల్లో ఆయన రక్షించువాడు. దేని నుంచి రక్షించేవాడు అంటే పాపముల నుండి రక్షించేవాడు, పాపము చేయకుండా రక్షించేవాడు, పరలోక రాజ్యం చేరినట్లు ఆయన మనల్ని రక్షించేవాడు. ఎవరిని రక్షిస్తాడని అంటే తన యందు భయభక్తుల వారిని రక్షిస్తాడు, విరిగిన నలిగిన మనసు గల వారిని రక్షిస్తాడు. మూడవదిగా ఆయనకు మొరపెట్టే వారిని ఆయన రక్షిస్తాడు. అలాంటి రక్షకుడైన దేవుణ్ణి కలిగిన నీ నా జీవితంలో పాపం నుంచి రక్షించేటువంటి ఆ దేవుని బిడ్డలుగా మనం ఎలా బ్రతుకుతున్నాం? ఆయన రక్షించడానికి తగినటువంటి స్తోమత మన మన లోపల కూడా కనబడుతుందా? అలాంటి పరిశుద్ధత, అలాంటి పవిత్రత మనకు కనబడుతుందా? దానియేలు రక్షించడానికి ఊరక రక్షించలే దేవుడు, ఏదో ప్రెస్టేజ్ లెవెల్స్ కోసం కాదు. దానియేలు నిజంగా దేవుని కోసం బ్రతికాడు, దేవుని కొరకు భయభక్తులు కలిగి బ్రతికాడు, విరిగి నలిగిన మనసు కలిగి ఉన్నాడు. ఆయన జీవితంలో దేవునికి మొరపెట్టేవాడు. దినమునకు మూడు సార్లు మొరపెట్టేవాడంట, దినమునకు మూడు సార్లు దేవుని స్తుతించేవాడంట. నిజంగా ఎంత గొప్ప భాగ్యం. కాబట్టి మన జీవితాల్లో మనం దేవునికి భయపడచ్చు, ఆయన సన్నిధిని వనకడానికి కారణం ఏంటంటే ఆయన రక్షకుడైనటువంటి దేవుడు. ఈ రక్షకుడైన దేవుణ్ణి కలిగిన నీ నా జీవితంలో దేవుడిచ్చిన మన రక్షణ భాగ్యాన్ని మనం ఏం చేయాలా? కాపాడుకోవాలి. ఆయన ఇచ్చిన మనకు రక్షణ భాగ్యాన్ని మనం కాపాడుకోవాలి. మరొక చోట రాయబడింది ఏంటంటే యేసు నామమును బట్టి ప్రార్థన చేయవాడే రక్షింపబడునని రాయబడింది. కాబట్టి మనం ప్రార్థన చేసేవారిగా, విరిగి నలిగిన హృదయం గల వారిగా, భయభక్తులు గల వారిగా ఈ లోకంలో జీవిస్తూ ఆ రక్షకుని యొక్క బిడ్డలుగా ఈ లోకంలో కొనసాగుదాం. దేవుడు లాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.